ప్రధానంగా డిసిప్లిన్ కావాలి. రెండు, పాజిటివ్ యాటిట్యూడ్. ఎన్నిసార్లు ఫెయిల్యూర్స్ వచ్చినా, ఎన్ని రకాల ఛాలెంజెస్ వచ్చినా తిరిగి మనం లెగవాలి. అదే పాజిటివిటీ అన్నమాట, అదే పాజిటివ్ యాటిట్యూడ్. ఎక్కడ ఆగకూడదు, మనం పరిగెడుతూనే పరిగెడుతూనే ఉండాలన్నమాట. అంతకంటే ముఖ్యమైనది కమిట్మెంట్. ఒక లక్ష్యం కోసం పర్సవరెన్స్, కమిట్మెంట్ చాలా అవసరం. ఓపికతో ఓపికతో పోరాడాలి. ఆ కమిట్మెంట్ ఎలా ఉండాలంటే అసలు వంద సంవత్సరాల పట్టిన ఆ పని కోసం పూర్తి చేస్తాం అనే ధైర్యం, ఆ పని పో- పని పట్ల అంకిత భావం అంత ఉండాలన్నమాట. అదే కమిట్మెంట్, మధ్యలో వదిలేయకూడదు. తర్వాత ఏదైనా సరే టైం బౌండ్నెస్. ఏ పనికైనా సరే మీరు అనుకోవచ్చు ఎప్పుడో చేద్దాం, ఇంకెప్పుడో చేద్దాం, పోస్ట్ పోన్మెంట్ కాదు. ప్రతి దానికి ఒక టైం ఫ్రేమ్ ఉండాలి. ప్రపంచంలో ఎంత పెద్ద పనికైనా దానికి ఎన్ని సంవత్సరాలు పట్టినా టైం ఫ్రేమ్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. టైం ఫ్రేమ్ పెట్టుకునే పని చేయాలి. అది నాలుగేళ్ళు కావచ్చు, ఐదేళ్ళు కావచ్చు. ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను ఇలా ఉండాలనుకుంటున్నాను, ఇప్పటి నుంచి రోజు దాన్ని ఎన్విజన్ చేసుకోవాలన్నమాట. ఆ టార్గెట్ పెట్టుకుని క్రమశిక్షణతో ముందుకెళ్ళాలి. ఐదవది అతి ముఖ్యమైనది, విమర్శలకు భయపడద్దు. Face the criticism positive.
నా పేరు సంజీవ్. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వెస్టేజ్లో కూడా మనం చేస్తున్నాము. ప్రజెంట్ గోల్డ్ డైరెక్టర్గా ఉన్నాను. నా ఇన్కమ్ ఫస్ట్ చెక్ వచ్చి ఇరవై ఎనిమిది రూపాయలు, నా హైయెస్ట్ చెక్ వచ్చి ముప్పై ఆరు వేల ఐదు వందల డెబ్బై రెండు. నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ కల్లా నా చెక్ ఖచ్చితంగా టూ ల్యాక్స్ దాటి ఉంచాలని ఖచ్చితంగా ఒక డ్రీమ్తో పనిచేస్తున్నాను.
ఇది సంతూర్ ఎంత మేడం ఒక సబ్బు? సరే, అందరూ కూడా ఇది ఇంత పెద్ద ఇంత రేటు వాడం కదా, మేము కూడా సంతూరే వాడేది ఇంతకు ముందుకు. సంతూర్ ఎంత ఒకటి? ముప్పై ఐదా? పెద్దది మేడం, థర్టీ ఫైవ్ కదా. మీకు నెలకి ఎన్ని పడతాయి? మూడు నాలుగు పడతాయి కదా. అవి నాలుగు పట్టిన దగ్గర ఈ రెండు సబ్బులే సరిపోతాయి. సంతూర్ ఒకటి ముప్పై ఐదు, రెండింటికి ఎంత? డెబ్బై రూపాయలు. ఇది ఒక్కటి సరిపోతుంది. రెండు సబ్బులు వాడితే ఇది ఒకటే సరిపోతుంది. నలభై మూడు రూపాయలు. యాభై ఉంటుంది. ఐడి ఉండడం వల్ల డిస్కౌంట్ వస్తుంది. నలభై మూడుకి ఒక్కటే సబ్బు సరిపోతుంది. చూడడానికి రేట్ ఇదే ఎక్కువ ఉంటుంది. చెప్పాను కదా ఇందాక లెక్క సేమ్ అంతే. సంతూర్ పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి సంతూర్ ఆరు సబ్బులు పడితే ఈ మూడు సబ్బులే సరిపోతాయి. మూడింటికైనా మూడు నలభై మూడు చూడండి, నూట ముప్పై చిల్లర అవుతుంది. అది రెండు వందల దాకా వస్తుంది. అది ప్రతి ఒక్క ప్రొడక్ట్స్ రేట్ ఉంటుంది, దానికి దీనికి మనకు పది తేడా, కానీ ఎక్కువ రోజులు వస్తుంది, క్వాలిటీ ఎక్కువ ఉంది. చూడండి ప్రతి ఒక్క డెమో చూడండి. ఇది వాడుకొని వాళ్ళని బతికిస్తున్నాం డబ్బు మనం. ఇది వాడుకొని మనకు ఉన్న నీళ్ళు వేరే వాళ్ళకి చెప్తాం, ఆరోగ్యం వస్తుంది, ఆదాయం వస్తుంది.
డబ్బులు వాడతాను.
బయట.